ఒక కోటీశ్వరుడు తను చనిపోయిన తర్వాత కూడా తను సంపాదించిన డబ్బుని తన వెనకాలే తీసుకుని వెళ్ళిపోయాడు. అది ఎలాగో మీకు తెలుసా? ఒక ఊరిలో ఒక వ్యాపారవేత్త బాగా డబ్బు సంపాదించాడు. తను సంపాదించిన డబ్బు మీద ప్రేమ పెంచుకుని వదలలేక తను చనిపోయిన తర్వాత కూడా ఆ డబ్బుని తనతో పాటే వెంట తీసుకుని వెళ్ళాలి అని అనుకున్నాడు. కానీ ఎలా తీసుకుని వెళ్లాలో ఆ ధనవంతుడికి అర్థం కావడం లేదు. వెంటనే ఒక చాటింపు వేయించాడు. తను చనిపోయిన తర్వాత కూడా తను సంపాదించిన డబ్బు తన వెనకాలే రావాలంటే ఏం చెయ్యాలో సలహా ఇచ్చిన వారికి పది కోట్లు ఇస్తానని చాటింపు వేయించాడు. చాటింపు వేయించిన ముప్పై రోజులైనా ఎవరూ రాకపోవడంతో వెంటనే ఆ బహుమతిని వంద కోట్లకు పెంచాడు. కానీ ఒక్కరు కూడా ముందుకు రాలేదు. దీంతో చాలా దిగాలుగా కూర్చున్నాడు. అప్పుడు ఒకరోజు ఒక సన్యాసి వచ్చి, నీ సమస్యకు నేను పరిష్కారాన్ని చూపిస్తాను అని చెప్పి, మీరు అమెరికా, జపాన్, ఇంగ్లాండ్ దేశాలకు వెళ్తారా? ఒకవేళ వెళ్తే మీరు డబ్బుని ఎలా ఖర్చు చేస్తారక్కడ అని అడుగుతాడు. అప్పుడు ఆ ధనవంతుడు, మన దేశంలోని నోట్లు విదేశాల్లో చెల్లవు, కాబట్టి ఏ దేశానికి వెళ్తే ఆ దేశపు డబ్బుగా మార్చుకొని ఖర్చు చేస్తాను అని చెప్తాడు. అది విన్న ఆ సన్యాసి, నువ్వు ఎలాగైతే విదేశాల్లో డబ్బును మార్చుకొని ఖర్చు చేస్తున్నావో అలాగే నువ్వు చనిపోయిన తర్వాత కూడా డబ్బు నీ వెనకాలే రావాలంటే మార్చుకోవడానికి రెండు పద్ధతులున్నాయి. మొదటిది, నీ డబ్బుని పాపంలోనికి మార్చుకోవడం, అంటే దుర్వినియోగం చేయడం అన్నమాట. చెడు వ్యసనాలకి పాపపు పనులకి మార్చుకోవడం ఒక పద్ధతి అయితే, రెండవ పద్ధతి దాన ధర్మాలు చేసి పుణ్యంగా మార్చుకొని పుణ్యలోకాలకు వెళ్ళి అక్కడ ఖర్చు పెట్టుకోవడం అని చెప్తాడు. అది విన్న ధనవంతుడికి జ్ఞానోదయమై ఆ సన్యాసిని తన గురువుగా ఉండమని వేడుకొని ఆయన మార్గదర్శకంలో తన సంపదనంతా సన్మార్గంలో ఖర్చు చేశాడు. చివరికి పుణ్యలోకాలకి వెళ్ళి భూలోకంలో సంపాదించుకున్న ధనాన్ని పుణ్యంగా మార్చుకుని పుణ్యలోకాల్లో ఖర్చు పెట్టుకున్నాడు. ఇదే మన సంపాదనను మనతో పాటు తీసుకుని వెళ్లే పద్ధతి. మరి మీరేమంటారు? అవునంటారా, కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.